హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మనం మైసూర్ నుంచి బెంగళూరు అయితే స్టార్ట్ అయిపోయాం. స్టార్ట్ అయిన కాసేపటికి మనకి లంచ్ టైం అయితే అయిందనమాట. లంచ్ కోసం అని చెప్పి ఇక్కడ ఒక హోటల్కి అయితే వెళ్ళామండి. ఈ హోటల్ పేరు అయితే ఫిష్ ట్యాంక్ అనమాట. ఇక్కడ ఫిష్ ఫిష్ ఐటమ్స్ అన్నీ కూడా ఫేమస్ అనమాట. సో లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం మనం. ఇక్కడ లంచ్ చేసిన తర్వాత బెంగళూరులోని యూబీ మాల్కి వెళ్ళాం. అలాగే బెంగళూరులో ఎంజీ మార్కెట్ ఉంటుంది కదండి, అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో అయితే షేర్ చేసే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం అసలు మర్చిపోకండి ప్లీజ్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకుంటున్నాం మేము. స్టార్టింగ్ అయితే సూప్ ఆర్డర్ చేసాం. ఇక్కడ ఫిష్ అయితే ఫేమస్ అన్నారు కదా, ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఫిష్ కూడా ఆర్డర్ పెట్టుకున్నామండి. టేస్ట్ పర్వాలేదు, బాగానే ఉంది. రేట్లు కూడా చాలా ఎక్కువే వేశారండి ఫుడ్. ఓన్లీ లంచ్కే మాకు ఫైవ్ థౌజండ్ కన్నా ఎక్కువ అయ్యిందనమాట ఇక్కడ. అలా ఫిష్లో రెండు మూడు రకాల ఐటమ్స్ అయితే చెప్పాము. అలా ఫైనల్గా అయితే ఓ బిర్యానీ చెప్పేసుకున్నాం అనమాట. ఇదేదో పొట్లంలో పెట్టి ఇచ్చారండి ఇలాగా అరిటాకులో. అలాగే ఇది కూడా ఒక చికెన్ ఐటమ్ అనమాట. ఇంకా బిర్యానీ చేసేసి ఒక స్వీట్ అయితే తీసుకున్నామండి. ఈ స్వీట్ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ ఎంతో వేశారండి. వేస్ట్ అనిపించింది మాకైతే. మాకు తెలియక మొత్తం అందరికీ ఆర్డర్ పెట్టేసుకున్నాం. చాలా బిల్ అయితే ఎక్కువే వేశారు ఇక్కడ. ఇక లంచ్ చేసి బయటకు వచ్చి మీకు ఇక్కడ బయట కూడా ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను చూడండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ మిస్ అవ్వకుండా. ఈ హోటల్ అయితే చాలా బాగుందండి. ఫుడ్ పర్వాలేదు కానీ బయట వ్యూ అయితే చాలా బాగుంటుంది మనకి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడే ఒక ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఇక్కడే ఉండిపోయామండి మేము. బయట అంతా కూడా ఇలా ఉంటుందండి, మొత్తం ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. అలాగే ఇక్కడ పాతకాలం నాటి కార్లు ఉంటాయి కదండి, ఆ కార్లన్నీ కూడా ఇలా ఇలా పెట్టారనమాట నీట్గా. ఇవన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి ఈ హోటల్లో. పాతకాలం నాటి కార్లన్నీ కూడా ఇలా పెట్టారు. అలాగే బైక్స్ కూడా పెట్టారండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఒక సైడ్ అంతా కార్లు పెట్టారు, ఒక వైపు అంతా బైక్స్ పెట్టారు. అలా ఒక వైపు అంతా కూడా ఇలా ఆవులు, గొర్రెలు ఇలా ఇవన్నీ కూడా పెట్టారండి.
ఇక్కడ ఆవులకైతే ఎల్లో కలర్ వేశారండి. ఎందుకు వేశారో అర్థం అవ్వలేదు. మరి సంక్రాంతి సీజన్ అని వేశారా లేకపోతే అలా వేస్తారైతే అర్థం అవ్వలేదు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆవులకి ఆవులకి ఎల్లో కలర్ అయితే పెయింట్ అయితే వేస్తారనమాట. ఇదంతా కూడా ఈ హోటల్లోనే అండి. ఒకవైపుకి చాలా బాగా పెట్టారనమాట. చెప్పాను కదా బైక్స్ కూడా ఉన్నాయని, ఇవన్నీ కూడా బైక్స్ అన్నమాట. కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి మేము ఇక్కడ కార్ల దగ్గర, బైక్స్ దగ్గర ఈ హోటల్లో కొన్ని పిక్స్ తీసుకున్నాం. చూసారు కదా వెనకాల గొర్రెలు కూడా ఎల్లో కలర్ వేశారు. అలాగే మేము ఇంకా స్టార్ట్ అయిపోయి బెంగళూరు అయితే రీచ్ అయిపోయామండి. బెంగళూరు రీచ్ అవగానే ఇక్కడ యూబీ మాల్ అని చెప్పి ఉంటుందన్నమాట. చాలా పెద్దదండి. నాకు తెలిసి నేను ఇప్పటి వరకు వెళ్ళిన షాపింగ్ మాల్స్ అయితే ఇదే పెద్ద షాపింగ్ మాల్ అనమాట. యూబీ మాల్ అని చెప్పి చాలా పెద్దది అన్నమాట. లోపలికైతే వెళ్తున్నామండి. ఇది ఎంత పెద్దదంటే మేము ఏ లిఫ్ట్ ఎక్కితే ఏ ఫ్లోర్కి వెళ్తాం, ఏ ఫ్లోర్లో దిగితే ఎటు వెళ్తాం కూడా కనిపించే తెలియట్లేదు అనమాట. కారు వెతుక్కోవడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. మనం కారు ఏ గ్రౌండ్ ఫ్లోర్లో ఎందులో పెట్టామో అది తెలుసుకోవడానికి అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది అనమాట. అంత పెద్దదండి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం, ఫస్ట్ టైం వెళ్ళడం అనుకుంటా, వెళ్ళడం వల్ల అనుకుంటా. ఇక్కడ చూడండి ఒక పెద్ద బిల్డింగ్ కనిపిస్తే చూపిస్తున్నాను. ఇదంతా కూడా పైన అనమాట, షాపు పైన చాలా బాగుందండి. రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ షాప్లో. జస్ట్ ఒక షర్ట్ ఎంతో ఏదో అడిగితే టెన్ థౌజండ్ కన్నా తక్కువ ఏది లేదు, టెన్ థౌజండ్ కన్నా ఎక్కువ ఉన్నాయన్నమాట. మేమైతే ఏం తీసుకోలేదండి, జస్ట్ అలా చూస్తున్నాం అనమాట. బొమ్మలు అలాగే మొత్తం బట్టలు అన్నీ ఉంటాయి షాపింగ్లో. పిల్లలు అలా చూస్తున్నారు కానీ మేమైతే ఏం కొనలేదండి. చాలా రేట్లు అయితే బాగా ఎక్కువ ఉన్నాయని చెప్పి ఏం తీసుకోలేదు మేము. ఇక్కడ ఈ షాపింగ్ అంతా చూపిస్తున్నాను మీకు చూడండి. ఇదంతా కూడా పైన అనమాట. మనం ఇప్పుడు అలా కిందకి వెళ్ళాలి. చాలా పెద్ద షాపింగ్ మాల్ అండి ఇది, యూబీ మాల్ అంట బెంగళూరులోని.
ఇంకా ఈ షాపింగ్ నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా అక్కడి నుంచి అయితే బెంగళూరులోని ఎంజీ మార్కెట్ అని చెప్పి ఉంటుంది కదా, ఈ మార్కెట్ నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. మేమైతే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ ఒక ఫ్రూట్ షాప్ అయితే ఉంది. అక్కడ లేని ఫ్రూట్ అంటూ లేదనమాట. మనకు తెలియని ఫ్రూట్స్ కూడా చాలా ఉన్నాయి. మేము జస్ట్ అలా చూస్తున్నాము. కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకుని తిన్నాం అనమాట అక్కడ. ఇంకా లోపలికి వెళ్ళి తీద్దామంటే వీడియో అలౌడ్ లేదన్నారని ఇంకా ఆపేసానండి. అక్కడి నుంచి అలా లోపలికి వెళ్తున్నాం. మార్కెట్ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే పిల్లలు కొన్ని మ్యాగీ ప్యాకెట్స్ అవి తీసుకున్నారు, అవి చూపిస్తున్నాను మీకు అక్కడ. ఇక్కడైతే అత్తయ్య వీడియో తీస్తున్నారండి. నువ్వు షాపింగ్ ఏమైనా చేసుకో అమ్మా, నేను వీడియో తీస్తానంటే అత్తయ్యకి ఇచ్చాను అనమాట. ఇక్కడ నుంచి అత్తయ్య అయితే వీడియో చూ తీస్తున్నారు. పిల్లలకి స్లిప్పర్స్ అయితే తీసుకున్నామండి, షూస్ చెప్పులు అయితే తీసుకున్నాం అనమాట. మేము కూడా చెప్పులు అయితే తీసుకున్నాం. మేము ఏం షాపింగ్ చేసాం అన్నది ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి మీకు. ఈ వీడియోలో అయితే చూపించట్లేదు మేము ఏం తీసుకున్నామని. ఒక లాస్ట్ ఈ వీడియోస్ అన్నీ అయిన తర్వాత ఒక వీడియోలో అయితే చూపిస్తాను మీకు నేను ఏం షాపింగ్ చేస్తానని. మేమైతే లోపలికి వెళ్ళి చెప్పులు అవి సెలెక్ట్ చేసుకుంటున్నాం. అత్తయ్య అయితే బయట నుంచి వీడియో తీస్తున్నారనమాట. అంతా కూడా చూపిస్తున్నారు మీకు. బెంగళూరులోని ఎంజీ మార్కెట్ అనేది ఫేమస్ అనమాట. చాలా బాగుంటుందండి. మొత్తం టూ సైడ్స్ రోడ్డుకి టూ సైడ్స్ కూడా మొత్తం అంతా కూడా మార్కెట్ అనమాట. అన్ని షాప్స్ ఉంటాయి.
మేమంతా ఆ రోడ్ అంతా అలా తిరుగుతున్నాం సరదాగా. రోడ్డు అయితే చాలా నీట్గా ఉంటుందండి బెంగళూరులోని ఎంజీ మార్కెట్ రోడ్ అయితే. అలాగే మన ఛానల్లో డే బై డే అయితే వీడియో అప్లోడ్ అవుతుందండి, మిస్ అవ్వకుండా చూడండి. అలాగే షార్ట్ వీడియోస్, మినీ వ్లాగ్స్ కూడా అప్లోడ్ అవుతాయి. వీడియో చూసే వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేసుకోండి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా ఎంజీ మార్కెటే అండి. ఈ మార్కెట్ నుంచి ఈ మార్కెట్ అంతా చూసి బయట డిన్నర్ చేసేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట ఈరోజు. నెక్స్ట్ వీడియో అయితే మీకు బెంగళూరు ప్యాలెస్ కూడా షేర్ చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి. సో ఇదనమాట ఈరోజు మన వీడియో. చూసారు కదండి మన ఛానల్ని. మన ఛానల్లో మీకు వీడియోస్ అన్ని నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ప్లీజ్. Thanks for watching.